హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes. Summer వచ్చిందంటే ఎండ వేడిని తట్టుకోలేక చల్ల చల్లగా ఏదో ఒకటి తాగడానికి అందరూ కూడా ఇష్టపడుతూ ఉంటారు కదా. అందుకోసమే ఎవరైనా కూడా ఈజీగా చేసేయగలిగే హెల్తీ badam milk రెసిపీని ఇంట్లోనే ఎలా చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. దీనికోసం నేను ఇక్కడ 20 నుంచి 25 బాదం పలుకుల్ని తీసుకున్నాను. వాటిని బాగా కడుక్కుని ఒక 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. తొందరగా నానాలి అంటే కొంచెం వేడి నీళ్ళు పోసుకుంటే మనకి తొందరగా నానిపోతుంది. అలాగే 4-5 జీడిపప్పు పలుకుల్ని కూడా నానబెట్టుకోవాలి. ఇవి రెండు కూడా బాగా నానిన తర్వాత బాదంకి ఉండే పై తొక్కని తీసేసుకున్నాక మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసేటప్పుడే 4-5 యాలకులను కూడా వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా పాలను వేసుకుని వీలైనంత మెత్తటి పేస్ట్ని రెడీ చేసుకోవాలి. బాదం మిల్క్ని తయారు చేసుకోవడానికి కావలసిన మిక్స్ని అయితే రెడీ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు హాఫ్ లీటర్ పాలను తీసుకుని ఒక పొంగు వచ్చేంత వరకు ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్ మీదే నిదానంగా పొంగించుకోవాలి. పాలు పొంగు వచ్చిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బాదం మిక్స్ని మనం తినే స్వీట్నెస్కి తగినట్లుగా షుగర్ని వేసుకోవాలి. నేను ఇక్కడ సాఫ్రాన్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుంటున్నాను. దీని బదులు మీరు కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ పువ్వుని కొద్దిగా పాలల్లో నానబెట్టుకుని యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే మనకి బయట కొన్నట్టే బాదం పాలు కలర్ అనేది కూడా ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం మీ దగ్గర ఉంటే ట్రై చేయండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుని స్టవ్ ఫ్లేమ్ను ఆఫ్ చేసేసుకోవాలి. పూర్తిగా చల్లారాక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని సర్వ్ అవుట్ చేసుకున్నామంటే చల్ల చల్లటి badam milk రెడీ అయిపోయినట్టే. సర్వ్ అవుట్ చేసుకునే ముందు ఇలా చిన్నగా కట్ చేసుకున్న బాదం, పిస్తా, జీడిపప్పు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. బాదం పాలు తాగాలనిపిస్తే బయటికి వెళ్ళి కొనక్కర్లేకుండా ఇంట్లోనే కస్టర్డ్ పౌడర్ లేకుండా చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూశారు కదా. మరి మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరితోనూ షేర్ చేయండి.